ఫ్రెండ్స్, హైదరాబాద్ లో భారీ ప్రమాదం, భారీగా మృతుల సంఖ్య. ఈ విషయాలు నేను తెలుసుకోవాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నా కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్లోని పాశమైలారం సిగాచి కెమికల్స్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు సంభవించింది. ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలిపోవడంతో 10 మంది కార్మికులు స్పాట్లోనే మృతి చెందినట్టు తెలుస్తోంది. మరో 20 మంది కార్మికులకు తీవ్ర గాయాలైనట్టు సమాచారం. ఈ పేలుడు దాటికి 100 మీటర్ల దూరంలో కార్మికులు ఎగిరిపడ్డారు. విషయం తెలుసుకుని ఫైర్ ఇంజిన్లు వెంటనే సహాయ చర్యలు చేపట్టారు. ఇంకా కంపెనీలో భారీగా మంటలు ఎగసిపడుతున్నాయి. అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ పేలుడు వల్ల రియాక్టర్ భవనం కూలిపోయింది. మరో భవనానికి బీటలు కూడా వచ్చినట్లు సమాచారం. అయితే ఈ పరిశ్రమలో ఇంకొందరు కార్మికులు చిక్కుకున్నట్లు తెలుస్తోంది. ఈ భారీ పేలుడులో గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. అగ్నిమాపక సిబ్బంది మంటలను 11 ఫైర్ ఇంజిన్లతో అదుపులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత ప్రయత్నం చేసినా కానీ ఈ అగ్ని వలలు అయితే ఎగసి పడుతూ ఉన్నాయి. అయితే మృతుల కుటుంబ సభ్యులందరూ కూడా రోదనలు అక్కడ చాలా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.